అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది పచ్చిపేడ చూడండి. ఈ పచ్చిపేడ అయితే ఈ వరి పంటకు వేసుకుంటున్నాము. అంటే సుమారుగా వారం రోజుల నుండి వేస్తూనే ఉన్నాము. దేనికైతే మనము పచ్చిపేడ వేసుకోవాలో దానికి వచ్చేసి ముందుగా నీళ్ళు ఒకటే కైకు పెట్టుకోవాలి. అలాగే నీళ్ళు వచ్చేసి చూడండి, ఎంత పతలాగా పెట్టుకోవాలంటే అంత పతలాగా పెట్టుకోవాలి. 40% లేదా 50% పెట్టుకుంటే, ఇంకా 30% పెట్టుకుంటే ఇంకా మంచిది. ఇప్పుడు ఒక 30 సెంట్లకు వచ్చేసి సౌడు భూమికి వచ్చేసి 10 డబ్బులు వేసుకుంటున్నాము. ఈ మాదిరిగా 10 డబ్బులు వేసుకుంటున్నాము. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉండవి, రెండు ఉన్నాయి. కాకపోతే సమానంగా 10 డబ్బులు అయితే వేసుకుంటున్నాము. ఇంకా ఒక డబ్బు ఎక్కువ వేసుకుంటూ కూడా ఏమవుదు సౌడు భూమికి అయితే. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి సౌడు భూమి చూడండి వేసుకుంటున్నాము. నీళ్ళు అయితే అక్కడ వెళ్ళి చూపిస్తాడు మీకు. చూడండి ఒకసారి కూడా నీళ్ళు ఆ మాదిరిగా పెట్టుకోండి. మీరు ఈ మాదిరిగా నీళ్లు పెట్టుకొని వేసుకుంటే ఇప్పుడు మనము ఈ కాలువలో దానికి అక్కడ కరిగిస్తాం కదా, అది వచ్చేసి 10 డబ్బులు అనుకోండి. ఈ మాదిరిగా ఇంత నిండగా పెట్టుకొని మనము వేస్తే ఇక్కడ నుండి మూల ఈ మూల నుండి ఆ మూలకైతే పోదు. దానికోసము నీళ్ళు ఒక 40%, 30% లేదంటే 20% పెట్టుకొని నీళ్ళు 2 రోజులు లేదనుకుంటే 3 రోజులైనా నీళ్లు పెట్టకుండా మీరు ఈ పచ్చిపేడ తెచ్చుకొని ఇలాంటి క్రీటు పెట్టుకొని కాలువలో నీళ్లు పెట్టుకొని ఈ మాదిరిగా కరిగిచ్చేసి వదిలేయాలి. అంటే వెంట వెంటనే తెచ్చేసి కరిగిస్తూ ఉండాలి. ఇంకా ఎండిపోయినది అయితే చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. అసలు కరగదు కూడా, ప్రయోజనం కూడా ఉండదు. ఎండిపోయినది అయితే చల్లుకుంటాం కదా. ఇప్పుడు పప్పాయ పంట కానీ, అరటి పంట కానీ, నువ్వుల పంట కానీ, వేరుశనగ పంటకు ఏదైనా బీడు భూముల్లో వేసుకొని కుప్పలుగా ఒక 30 సెంట్లకు 3 ట్రాక్టర్లు తెచ్చుకొని కుప్పలు వేసుకొని చల్లుకుంటాం కదా, ఆ మాదిరిగా చల్లుకోవచ్చు. పచ్చిపేడ అయితే పచ్చిపేడనే వేసుకోవాలి వరి పంటకైతే. ఎండిపోయినది అయితే వేస్ట్. ఇంకా మేము తెచ్చుకున్నాము, ఎండిపోయింది పైన పైన, కాకపోతే దానికి కరిగిస్తున్నాము. అది దగ్గర దగ్గరగా అక్కడే నిలబడిపోతుంది అన్నమాట. గడ్డలు గడ్డలు ఉంటుంది కదా, అక్కడే ఉండిపోతుంది. ఇంకా దానికి కూడా కరిగించాలా. ఇంకొక విషయము, పచ్చిపేడ కరిగించేసి విధానము నేను చూపిస్తాను. బాగా కరిగించాలి, పాయసం మాదిరి అయిపోవాలి. వేస్తే కూడా అది ఈ మాదిరిగా నీళ్ళ మాదిరిగా, గంధం నీళ్ళ మాదిరిగా అయిపోవాలి. ఎక్కడే కానీ గడ్డలు ఉండవు, మొత్తము వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒకరు కామెంట్ కూడా చేశారు, మీరు పచ్చిపేడ వేస్తున్నారు కదా, అది వచ్చేసి 90 రోజుల తర్వాత పని, 9 నెలలకు తర్వాత పని చేస్తుంది అని చెప్తున్నారు.
కాదనా, పచ్చి పేడకు ఎండిపోయిన పేడకు దానికైతే చాలా తేడా ఉంటుంది. ఇది వచ్చేసి స్పాట్లోనే మనకు కనపడుతుంది. ఒక వారం రోజులు ఒకసారి లాంగ్ వీడియోలో కానీ చూడండి. ఇంకా షార్ట్ వీడియోలు కూడా ఒక ఉదయం అయితే పొద్దున ఒక షార్ట్ వీడియోలు కూడా పెట్టాను. వారం ముందు దానికి వేసాము మంచి భూమిలో. అక్కడ వచ్చేసి ఒక టిప్పు తోలుకున్నాము. అక్కడ ఒక 10 డబ్బులు అయితే మిగిలింది. దానికోసము దేనికైతే తక్కువ వేసుకున్నామో, దేనికైతే బలము తగలలేదో, తక్కువ ఉందో దానికి మళ్ళా ఒక 2 డబ్బులు అయితే వేసుకున్నాము. దానికి నీళ్లు పెట్టుకున్నాము, పెట్టింటే దానికి వేసుకున్నాము. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తాను. ఇది కూడా సోడు భూమిలో ఇదైతే ఎర్రగా ఉండి అంటే మనము బలము తక్కువ ఉంది. అలాగే ఇంకొక విషయము అదేంటంటే అంటే జింకు లోపము అని చెప్తారు కదా, ఆ జింకు లోపము అనుకున్నాము. జింకు లోపం కాదు, నేలలో సౌడు నేలలో బలం తక్కువ ఉంది కాబట్టి ఆ మాదిరిగా ఎర్రగా ఉంది. దానికోసము ఈ మంచి భూమి కూడా వేస్తున్నాము, దానికి కూడా వేస్తున్నాము. మంచి భూమికి వచ్చేసి ఒక ఇలాంటివి అయితే ఏ డబ్బులు వేసాము, ఇంకా మిగిలింది దానికైతే మళ్ళీ వేసుకున్నాము. ఏమవలేదు, రిజల్ట్ అయితే ఎంత ఫలితం అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. అది కూడా వెంట వెంటనే వేయకూడదు. అది ఎలా అంటే ఇప్పుడు దుక్కిలో డిఏపి వేసుకుంటారు. డిఏపి వేసుకున్న తర్వాత మనము ఒక 3 రోజుల లోపు లేదనుకుంటే 5 రోజుల లోపు ప్రితిలాత్లర్ అంటే కలుపు మందు తెచ్చుకొని చల్లుకున్నాము. దానికి వచ్చేసి ఒక చిన్న టబ్బు, దీనికంటే చిన్న టబ్బు ఉంటుంది కదా, దాంట్లో యూరియాలో కలుపుకొని ఒక హాఫ్ లీటర్ అయితే గడ్డి మందు చల్లుకున్నాము. ఎక్కడే కానీ కలుపు కూడా గడ్డి అయితే కూడా లేదు. ఇప్పుడు వేసుకుంటాము, వేసేసినాము. అది చేయాలి. అది చేసిన తర్వాత మళ్ళా 20 రోజుల నుండి 25 రోజుల లోపు పిలకలు రావడానికి కోసము వేసుకుంటాం కదా, గుళికలు వేసుకుంటాము. దాంట్లో వచ్చేసి కొందరు పాస్పేట్లో కలిపి వేసుకుంటారు, కొందరు అయితే యూరియాలో కలుపుకొని వేసుకున్నాము. మేమైతే యూరియాలో కలుపుకొని వేసుకున్నాము, పాస్పేట్లో కలిపి వేసుకోలేదు. అది వచ్చేసి 18 రోజుల తర్వాత వేసుకున్నాము. 18 రోజులు అంటే యూరియాలో కలుపుకొని ఒక ఎకరాకు ఒక యూరియా బస్తా కలుపుకొని వేసేసాము. సరే, ఇప్పుడు వచ్చేసి ఇది వేస్తున్నాము. ఇది ఆ మాదిరిగా ఒక 3 రోజుల తర్వాత యూరియా అయితే పట్టుమని ఒక 5 రోజులు లేదనుకుంటే 10 రోజులు దాంట్లో మనకు రిజల్ట్ కనపడిపోతుంది. దాని తర్వాత ఏముండదు. ఆ మాదిరిగా అయిపోయిన తర్వాత వేసుకున్న తర్వాత మళ్ళీ ఇది వేసుకుంటున్నాము. ఇది వేసుకున్న తర్వాత ఒక 2 వారాలు లేదంటే 12 రోజులైనా గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళా అప్పటికి ఒక 35 రోజులు అయిపోతుంది అనుకోండి వరి పంట. అప్పుడు తర్వాత పాస్పేట్ అందులో వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేసుకుంటుంటారు. 20-20-0-13, లేదంటే 14-30-14, లేదంటే 3-16, ఆ మాదిరిగా పాస్పేట్ పొటాష్ రెండు కలిపినట్టు ఈ మాదిరి వేసుకుంటుంటారు. మనము ఏది దొరికితే అది చూసుకొని వేసుకుంటాము. ముఖ్యంగా పాస్పేట్ పొటాష్ రెండు కలిపి ఉండేది వేసుకుంటేనే మంచిది. మంచిది.
అదే వేసుకుంటాము. ఇప్పుడు మీకు దీని గురించి చూపిస్తాను. ఈ పచ్చిపేడ వేసిన తర్వాత ఫలితము చాలా అంటే చాలా బాగా కనపడుతుంది. కాకపోతే చాలా కష్టము. ఇంకో ఆ పచ్చిపేడ ఎత్తుకొని ఇంకా ట్రాక్టర్లో వేసుకొని రావాలి, అది ఒకటి. ఇంకా ట్రాక్టర్ బాడుగ ఉంటుంది. ఒక ట్రాక్టరు పచ్చిపేడ బాడీ లెవెల్గా ఈ మాదిరి అయితే 2500 రూపాయలు. అంటే 2500 రూపాయలు దానికి, ఇంకా కూలి ఖర్చులు, ఇంకా ట్రాక్టర్ బాడుగ ఈ మాదిరిగా ఉంటుంది. ట్రాక్టర్ అయితే మనదే కాదన్నాను. ఇంకా వేసుకున్నాము కష్టము, ఇక్కడ వేసుకొని రెండు కుప్పలు వేసుకున్నాము, అదొక కష్టం ఉంటుంది. ఈ మాదిరిగా ఇప్పుడు రోజుకు 1 ఎకరా నీళ్లు పడుతుంది అనుకోండి, ఆ మాదిరిగా దీనికి ఒక 10 డబ్బులు, మళ్ళీ ఇది పారిన తర్వాత మళ్ళీ దీనికి ఒక 10 డబ్బులు, ఆ మాదిరిగా వేసుకుంటూ ఉండాలి. ఎంత ఒక ఆ మాదిరిగా కొంచెము కష్టం ఉన్నా కూడా భూమి బాగుంటుంది, నేల బాగుంటుంది. అలాగే అంటే సారవంతము, అంటే సౌడు కూడా తగ్గుతుంది కూడా. దానికోసమే వేసుకుంటున్నాము. పంట కూడా ఎర్రగా అయిపోయింది, తిరుక్కుంటుంది, బలం వస్తుంది. ఈ మాదిరిగా దానికోసము వేసుకుంటున్నాము. ఇప్పుడు వేసిన తర్వాత మళ్ళా కంపోస్ట్ ఎరువులు కూడా వేసుకోవాలి. పంటను చూసుకొని పంట బలంగా ఉంది, బాగా పండుతుందంటే కొంచెం కాంపోస్ట్ ఎరువులు తగ్గించుకోవాలి. అది వచ్చేసి పెట్టుబడులు కూడా తగ్గుతాయి మనకు. ఆ మాదిరిగా వేసుకోవాలి. అది కూడా వేసుకోవాలి, ఇది కూడా వేసుకోవాలి. ఇంకొక విషయము, 35 రోజుల తర్వాత ఫాస్ఫేట్ వేసుకుంటాం అనుకోండి, ఒక 10 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళా తర్వాత పుట్ట దశలో, అంటే 45 రోజులు అయిపోయిందని పుట్ట దశలో మళ్ళా తర్వాత ఒక 60 రోజులకు వేసుకుంటాం కదా పుట్ట దశలో. సల్ఫేట్ కానీ, సల్ఫేట్లో యూరియాలు కలిపి వేసుకుంటారు కొందరు, లేదా కొందరు సల్ఫేటు పొటాషు, అర్ధ మూట సల్ఫేటు అర్ధ మూట పొటాషు ఈ మాదిరిగా రెండు కలుపుకొని చల్లుకుంటుంటారు. అప్పుడు కూడా ఈ అంటే 35 రోజుల తర్వాత ఫాస్ఫేట్ 10 రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఆ 10 రోజులు ఫాస్ఫేట్ది అది మనకు సత్వ తగులుతుంటుంది బలము దానికి. దాని తర్వాత మనము ఇది వేసుకోవాలి. వెంట వెంటనే అది వేసిన తర్వాత ఇది వేయకూడదు. తర్వాత చూసుకొని పంట తర్వాత తోలు, తర్వాత అక్కడ కూడా అంటే పచ్చిపేడ కూడా దొరకాలి కదా మనకు. ఆ సమయంలో ఎండిపోయింది అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. అప్పుడు కూడా వెళ్ళి చూసి తీసుకొచ్చి వేయగలుగుతాం, వేస్తాం, వెయ్యాలి అనుకుంటున్నాము, రిజల్ట్ చూసే వెయ్యాలి అనుకుంటున్నాము. ఆ మాదిరిగా చూసుకొని వేసుకుంటాం. ఇప్పుడు రండి మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి చూడండి, ఒకటే దానికి పెట్టేశాను. ఇక్కడ అక్కడికి వెళ్ళి చూపిస్తాడు చూడండి. అక్కడ వెళ్ళి చూపించు. ముందుగా ఇది కరిగించే విధానము చూపిస్తాను చూడండి. ఇక్కడ రా.
అలాగే దాంట్లో కూడా నీళ్ళు అయితే ఇప్పుడు సుమారుగా అక్కడ ఒక 10%, ఒక 15% పోయింది, ఇంకా ఉండదు మొత్తము. ఇప్పుడు నీళ్ళు కూడా దాంట్లో వచ్చేసి తక్కువ పెట్టుకొని మనం వేసుకోవాలి. ఇప్పుడు కరిగిస్తే మొత్తము నాలుగు మూలలకు వెళ్ళాలి, ప్రతి మొక్కకు వెళ్ళాలి, అందాలి. ఇప్పుడు చూడండి, మా దీంట్లో వేసి పెట్టాను. ఇప్పుడు ఈ మాదిరిగా ఆ క్రీట్లో వేసుకోండి. ఓకేనా? క్రీట్లో వేసుకొని కరిగిచ్చేసి ఇంకా ఎత్తేయాలనుకుంటే ఎత్తండి, లేదనుకుంటే ఈ మాదిరిగా బొక్కల నుంచి అదే వెళ్ళిపోతాయి నీళ్ళు. చూడండి, ఈ మాదిరిగా మొత్తము ఎంత బాగా కరిగించాలంటే అంత బాగా కరిగిస్తూ ఉండాలి. ఇంకొక విషయము, ఒక ఇద్దరు ఇది వేసుకున్న దానికి కష్టంగా ఉంటుంది. ఎక్కువ అక్కడి నుండి మోసుకొని రావాలా, వేసుకోవాలా, కరిగించాలా, వేసుకోవాలా, ఇది ఒక కష్టం ఉన్నా కూడా భూమి బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే కంపోస్ట్ ఎరువులు అయితే ఒక బస్తా తెచ్చుకొని వేసేస్తాము. ఇప్పుడు 3 ఎకరాలు అనుకోండి, దానికి కంపోస్ట్ ఎరువులు తెచ్చుకొని కొందరైతే ఇంకా 2 రకాలుగా తెచ్చుకుంటే కలుపుకొని, అంటే యూరియాలు ఫాస్ఫేటు ఆ మాదిరిగా కలుపుకొని చల్లుకుంటుంటారు. ఆ మాదిరి కలుపుకుంటారు, టబ్లో వేసుకుంటారు, చల్లేస్తారు ఒక ఎకరాకు. అది వచ్చేసి సులభంగా ఉంటుంది. కానీ ఇది కొంచెం కష్టం ఉన్నా కూడా పెట్టుబడులు అనేది దానికి కూడా దీనికి కూడా ఒకటే ఉండొచ్చు. కాకపోతే ఇది కష్టం అనేసి చాలామంది వేసుకోరు. మేము కూడా అనుకుంటున్నాము కష్టంగా ఉన్నది, కష్టం కదా అనేసి. కానీ కష్టం ఉంటే కూడా నేల అయితే చాలా బాగా ఉంటుంది, పంట కూడా బాగా పండుతుంది. చూడండి మొత్తము ఇక్కడ చూడండి, ఇక్కడ చూపించు, ఇక్కడ కాలువలో ఈ మాదిరిగా మొత్తము కరిగించాలి, పాయసంలాగా అయిపోవాలి. చూడండి, ఎక్కడే కానీ గడ్డలు గడ్డలు కూడా లేదు. చూడండి, ఈ మాదిరి మొత్తము ప్రతి మొక్కకు వెళ్ళిపోతుంది. చూసారా? ఇదంతా ఎండిపోయింది, పైన పైన ఉండేది. పచ్చిది అయితే అప్పుడప్పుడే కరిగిపోతుంది, పాయసంలాగా అయిపోవాలి. చూసారా? ఈ ఎండిపోయింది అయితే అక్కడక్కడే నిలబడిపోతుంది అన్నమాట. నిలబడిపోయినంత మాత్రము మళ్ళా రోజు కరుగుతూ ఉంటుంది. కరిగి కరిగి ఆ మాదిరిగా గంధరం మాదిరిగా అయిపోతుంటుంది. చూడండి, దానికి ఆ మాదిరిగా వేషం చూడండి, ఆ మాదిరిగా గంధరం నీళ్ళు ఎక్కడ ఉందా ఆ మాదిరిగా కరుగుతూ ఉంటే ఆ మాదిరిగా ఉంటుంది. ఈ మాదిరిగా వేసుకుంటున్నాము. ఇంకొక విషయము ఒక చెప్తాను చూడండి. ఒక డబ్బు అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఇది వేసుకుంటున్నాను చూడండి.
అదో ఈ మాదిరిగా నీళ్లు పెట్టుకోండి. ఒకటే దానికి అలాగే క్రీట్ ఇటు పెట్టుకోండి. కొంచెము గుంత ఉంటే ఇంకా మంచిదే. చూడండి నీళ్ళు లోపలికి లేదు అనుకుంటే కొంచెము మీరు ఒక్కరే అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలాంటి సమయంలో టబ్బుతో తీసుకొని ఉంచుకొని ఈ మాదిరిగా వేసేసి తడిపించిన తర్వాత బాగా ఈ మాదిరిగా కరిగిస్తూ ఉండాలి. రిజల్టు ఇప్పుడు యూరియాలో రిజల్టు ఎలా కనపడుతుందంటే ఒక 3 రోజుల తర్వాత నుండి 5 రోజులు లేదంటే కూడా 10 రోజుల వరకు ఉంటుంది. కానీ 5 రోజుల తర్వాతనే రిజల్ట్ అయితే కనపడుతుంది, ఫలితము ఆ మాదిరిగానే కనపడుతుంది. దీనికి కూడా కనపడుతుంది. నేల బాగుంటుంది, దీని రిజల్ట్ ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది పచ్చిపేడ. దానికోసమే వేసుకుంటున్నాము. ఇంకొక విషయము, ఇప్పుడు జీలక పంట పండించి వేసుకుంటాం కదా వరి పంట, దేనికి వేసుకుంటాము జీలక పంట? అలాగే ఇది కూడా వేసుకుంటున్నాం. దీనికైతే ఇప్పుడు KNM 1638కు పండించినప్పుడు జీలక పంట పండించాం, పండించిన తర్వాత వేశాం. ఇది RNR 15048, 31479 ఇవి రెండు రకాలు పండిస్తున్నాము. దీనికైతే అంత సమయము దొరకదు. ఆ KNM 1638 వరి పంట కోసేసిన తర్వాత ఒక 15 రోజులు గ్యాప్ దొరికింది. 15 రోజుల తర్వాత వరి నారు విత్తనాలు తెచ్చుకొని చల్లుకున్నాము. అది వచ్చేసి 25 రోజుల తర్వాత మనము వరి పంట నాటేయాలి, 25 రోజుల నుండి 30 రోజుల లోపు. దానికోసము సమయం ఉండదు. ఆ 15 రోజులు మళ్ళా ఈ సేద్యాలు చేసుకోవాలి. ఆ 15 రోజులు, ఒక 25 రోజుల తర్వాత అనుకోండి మనము వరి నారు పీకేది. అప్పుడు మనకు ఒక 15 రోజులు వరి నారు వచ్చిన తర్వాత ఇవన్నీ రెడీ చేసుకోవాలి కదా. ట్రాక్టర్ టిల్లర్లు కొట్టించి ఇవి గినాలు ఇవన్నీ కూడా కాలువలు ఇవన్నీ కూడా సమయం లేదు. దానికోసమే ఇది తెచ్చుకొని వేసుకుంటున్నాము. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు, అంటే ముసలోళ్ళు ఉంటారు కదా ఇళ్ళల్లో. ముసలోళ్ళకు చూడండి, ఒక అంటే మన ఆర్థిక పరిస్థితులను బట్టి కొందరైతే టీ తాగుతారు, లేదనుకుంటే పాలిస్తాం, ఒక పెద్ద గ్లాస్గా పాలిస్తాం. బలం రావడం కోసము, ఎముకల్లో బలము శక్తిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోసము ఇస్తాము. ఇంకొక విషయము, ఇప్పుడు ఉప్మా అని, ఇంకా అన్నము ఉప్మా అని, సేమ్యాలని ఇంకా రకరకాలుగా వేస్తుంటాము. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకు పళ్ళు అనేది అక్కడొకటి అక్కడొకటి ఆ మాదిరిగా ఉంటాయి, కొందరికైతే ఉండవు. ఇప్పుడు పచ్చి మటన్ బిర్యానీ అనుకోండి, పచ్చి మటనే కదా కోసుకుని వచ్చి వేస్తే ఇప్పుడు అది మనము వాళ్ళు తినలేరు. అదే మటను తీసుకొచ్చి ఎండబెట్టి, తాళ్ళకు ఎండబెడతారు కదా, ఎండబెట్టిన తర్వాత అది దంచి ఎండబెట్టిన తర్వాత ఒక 4 రోజులు ఎండబెట్టిన తర్వాత ఒక గిన్నెలు వేసుకొని పెట్టుకుంటారు. మళ్ళా అన్నము పెట్టేటప్పుడు వాళ్ళకు దంచేసి నూనెలో ఒక గిన్నెలో నూనె వేసుకొని వేస్తారు కదా, వేసేసి దంచేసి వేసి ఇస్తాం కదా, బలంగా ఉండాలా అనే దానికోసము. అంతే, భూమికి బలంగా ఉండేదానికోసము ఇది. ఎందుకు వేసుకుంటున్నావురా, ఎందుకు చెప్పురా అంటే దానికోసము ఫలితము ఈ మాదిరిగా ఉంటుంది. మళ్ళీ వేసుకోవచ్చు, కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకుంటుండాలి. ఇంకా కంపోస్ట్ ఎరువులు కూడా తగ్గించుకోవాలి, మందు పిచికారీలు కూడా చేయాలి, అవి కూడా చేయాలి. ఇంకా ఈ RNRకి అయితే చీడపీడలు చాలా అంటే చాలా తక్కువే, అన్ని పంటల కంటే కూడా చాలా తక్కువే. ఇది మనము దీని గురించి అంటే పండించాము కదా, దీని గురించి మనకు తెలుసు. ఒకసారి ఇక్కడ మొత్తము అక్కడికి వెళ్ళి పోయి చూపించుకొని వస్తాడు బాబు. నీళ్ళు ఎంతవరకు పెట్టుకోవాలో చూడండి. పెట్టుకున్న తర్వాత బాగా ఈ మాదిరిగా నీళ్ళు అక్కడ చూడండి, బాగా నాలుగు మూలలకు వెళ్ళిన తర్వాత ఇటు చూపించు. ఈ పచ్చిపేడ నీళ్ళు బాగా నాలుగు మూలలకు వెళ్ళిన తర్వాత ఒక 10 నిమిషాలు ఎక్కువగా నీళ్లు పెట్టు, ఏమవుదు, మొత్తము కలిసిపోతుంది. ఆ మూలకు ఆ చెట్టు కనపడుతుంది కదా, అక్కడ చెట్టు అంతవరకు ఉంది. ఇటు సైడు ఇక్కడ రాయి ఉంది కదా, ఇంతవరకు ఉంది. ఇటు సైడు ఇక్కడ ఈ రాయి వరకు ఉంది. ఆ మాదిరిగా వేసుకోవాలి. ఇప్పుడు వెళ్ళి బాబు చూపిస్తాడు చూడండి, అక్కడికి వెళ్ళి చూపించుపో, అక్కడ వెళ్ళి చూపించుకుంటారా. ఆ మూల ఆ రాళ్ళ కానివ్వండి నీళ్ళు ఎంతవరకు ఉన్నాయో ఈ కాయలో ఒకసారి చూపించుకుంటారా. అటు చక్కగా పో, చక్కగా పోయి లోపల పో, కొంచెం అటు దూరం పో, ఇంకా సక్కంగా పో, సక్కంగా పోయి దూరం మొత్తము చూపించుకోండిరా. నేను ఈ టబ్బులో కరిగిస్తూ ఉంటా. పో లాస్ట్కి పో, లాస్ట్కి పో, అంటే లాస్ట్ పోయి ఆ రాళ్ళ కాడుకు రాళ్ళ వరకు పోయి చూపించుకోండిరా. మొత్తము ఆ రాళ్ళ వరకు చూపించుకొని వచ్చాయి. పంటలు నీళ్ళు చూపి, నీళ్ళు ఎంతవరకు పెట్టానో అది చూపించేసి మళ్ళీ పాస్ చేసుకొని వచ్చాయి. ఇక్కడ చూపించురా మళ్ళీ.
చూడండి, మళ్ళా ఇంకొక టబ్బు వేశాను. ఇది మొత్తము కరిగేసేసి ఈ మాదిరిగా వేసుకుంటుంటాను. మీరు ఎక్కువగా నీళ్లు పెట్టేసి కరిగించి వేసుకోవాలంటే ప్రయోజనం ఉండదు. మళ్ళా ఎర్రగా కూడా అయిపోతుంది. అక్కడక్కడే బలము ఎక్కువ అయిపోయి దీని పవరు పంట కూడా ఎర్రగా అయిపోతుంది. అందుకనేసి నీళ్లు తక్కువ పెట్టుకొని వేసుకోండి. ఇంకో నేను చెప్పాను అనేసి కాదు, మీరు ఎవరైనా బాగా ఆలోచించండి, గమనించి వేసుకోండి. మళ్ళీ నేను చెప్పేశాను అనేసి వేసుకొని నా మీదకి రావడము అలా కాదు. ఏదైనా కూడా చేస్తున్నది నేను మాకున్న అనుభవాలతో నేను వ్యవసాయం చేసుకున్నాను. ఈ మాదిరిగా వ్యవసాయము చేస్తుంటాము. చూడండి, ఒకసారి గమనించండి. ఎవరైనా వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఈ వరి పంట కూడా ఇంకో ఒక 10 రోజుల తర్వాత అనుకుంటే, లేదు అనుకుంటే వారం రోజుల తర్వాత ఎలా ఉందో ఫలితము మీకు చూపిస్తాను. ఇంకొక విషయము, పసుపు పంట కూడా వేసుకున్నాము, అది కూడా చాలా బాగుంది, కాదనను. ఇంకా ఒక నెల సమయం ఉంది, లేదనుకుంటే 40 రోజులు సమయం ఉంది. పసుపు కొమ్ములు కూడా చాలా బాగా వస్తున్నాయి, అది కూడా మీకు చూపిస్తాను. ఓకే అండి, బాయ్. ఇవన్నీ ఓకే అండి, బాయ్. ఇంకా పని ఉంది అక్కడ చూడండి, పేడ కనపడుతుంది కదా, అవి మోసుకొని తెచ్చుకొని కరిగించుకొని వేసుకోవాలి. ఇంకా సుమారుగా ఒక 20% అయితే నీళ్లు నిండిపోయాయి. దాని తర్వాత ఇవన్నీ వేసుకునే వరకు సమయము అయిపోతుంది. ఓకే అండి, బాయ్. ఎవరైనా వేసుకోవాలనుకునే వాళ్ళు బాగా ఆలోచించి వేసుకోండి. బాయ్. దీని ఫలితము ఈ మాదిరిగా ఉంటుంది. అసలు ఎందుకు వేసుకుంటున్నావు చెప్పు చెప్పు అనేసి నిన్న కూడా కామెంట్లు చేస్తున్నారు. ఈ మాదిరిగా వేస్తున్నావు అంటే నేను ఒక్కొక్కటి ఒక్కొక్క అంటే నీళ్లు ఎక్కడైతే దుంకుతున్నాయో, ఎక్కడైతే ఈ మాదిరిగా మా నీళ్లకు మడవ ఉంటుందో అక్కడ వేసుకున్న దానికైతే సులభంగా ఉంటుంది. అక్కడ నీళ్లు దుంకుతుంటాయి, ఈ మాదిరిగా పెట్టేసి కరిగించేదానికి సులభంగా ఉంటుంది. నీళ్లు దీంట్లోనే దుంకుతుంటాయి. అది కూడా లైట్గా నీళ్లు పెట్టుకొని 1 ఇంచు పెట్టుకుంటారు, 1.5 ఇంచు పెట్టుకొని కరిగించేయాలి. ఆ మాదిరిగా వేసుకుని ఎక్కువగా పెట్టేస్తే మళ్ళీ క్రీయటం పచ్చి పేడ మొత్తము గడ్డలు గడ్డలుగా వచ్చేస్తుంది. కరిగించాలి తొందర తొందరగా. ఆ మాదిరిగా వేసుకోవాలి. దీని ఫలితము ఈ మాదిరిగా ఉంటుంది. ఎవరైనా వేసుకోవాలనుకున్న వాళ్ళు బాగా ఆలోచించి వేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.